టమాటోలు కిలో పది రూపాయలు ఉల్లిపాయలు కిలో పదిహేను రూపాయలు అట్లీస్ట్ మా ఇంట్లో చపాతి అయినా పెట్టారు వాళ్ళ నాన్న అది కూడా పెట్టనివ్వలేదు ఒట్టి సాడెస్ట్ హిట్లర్ ఆ మీ అమ్మ మదర్ తెరేసా బా పెట్టిందిలే వెంట్రిక చపాడు మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడవు చంపేస్తాను దీని గురించి కొట్టుకుంటారంట్రా ఆ కలిపి తనించొస్తుంది బయటకి ఎక్కడికైనా వెళ్తుందా బల్ల డబ్బులు ఎవరీస్తారు మదర్ తెలిసానా ఆగం క్యాష్ ఫుడ్ కి అవసరం లేదురా కవర్ ఉంటే సరిపోతుంది అటు చూడండి నమస్తే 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 అమ్మ నాన్న అందరు బాగున్నారా మనకే ఉన్నారు చూడలేదా ఎవరమ్మ వీళ్ళు ఏ భయంకం రా ఫోన్ చేయడానికి టాయిలెట్ వచ్చేలా ఉంది ఛీ మావా బుఫెలో ఉన్న అన్ని ఐటమ్స్ ఫుల్గా లాగించల్ల పట్టపకిలే చస్తావు వెళ్ళి డౌన్లోడ్ చేసుకొస్తే సరిపోతుంది వత్ ద హెల్ ఇస్ దిస్ ఎన్ తుకి బాబ గాలపవాజ్ పెంచుకున్నావు పాదీ మంతీ ఎవరి కొంచెం డాక్టర్ కా పోతుంది టూ హండ్రెడ్ రూపీస్ జబ్బా వచ్చి తగిలించి కొందరిని కే చేసి మాట్లాడారు ప్లీజ్ పారే హాయ్ హ్యాండ్సం ఎందుకు <laughs>

నేనడగను వాడే చెప్తాడు వెయిట్ ఇట్స్ లైక్ ఇట్స్ అ బ్రాండ్ ఇట్ ఇస్ కాల్డ్ అస్ అ బ్రాండ్ దట్స్ వై ఐ హావ్ బ్రాండింగ్ యు థాట్ అ బ్రాండ్ ఇస్ నాథింగ్ ఇట్స్ నాట్ అన్లీ థింగ్ యు నో ఓ గాడ్ ఓ నో షాట్స్ ఓ యు యు గాట్ యు ఫోన్ ఈజీ నాట్ $30 యు క్షమ మీ ద 30 rupees నాది నాది చూడు బై $200 షూ ఓ మై గాడ్ అ వాక్ నౌ ఓ మై గాడ్ చెప్పు నా ఇస్కేపే కొని ఫ్రీవర్ ఇంటెర్వ్యూండి నువ్వు ఖర్మ అది వాళ్ళు మీగస్ లవ్ వాళ్ళు నా స్టూడెంట్స్ ఇక్కడనే పని వాళ్ళకి వన్ సెకండ్ హాయ్ హే మేరా నా కళ్ళు తెరిపించారు తిరిపించారు థాంక్యూ సో మచ్ ఇందులో ఉందండి మన వెళ్ళే దారిలో సోషల్ సర్వీస్ ఏమనుకొకపోతే తిరిగి వెళ్ళే దారిలో ఇంకో సోషల్ సర్వీస్ వెళ్తారా తప్పకుండా ఏం చేయాలో చెప్పండి మా నాన్న నిన్ను రాకేష్ని ని పెళ్లి చేసుకోవాలని మొండి పట్టు పట్టారు మీరు చాలా అందంగా విడమర్చి చెప్పారు మా నాన్నకి డెమో వచ్చారంటే చాలా బాగుంటుంది మీరేం టెన్షన్ పడకండి వాడి చెడ్డీ రేట్ ఎంతో వాడి నోట్ తోటి చెప్పిస్తాను నాన్నకి ఆ చెడ్డీ ఎందుకు ఆర్ సో స్వీట్ మీ నాన్న ఎక్కడ మీ వెనకాలే ఉన్నారు కనిపించారా పారిపోండి ఫ్రీ అడ్వైస్ వింటే వినండి లేకపోతే మీ కర్మ ఇక్కడ పని మీకు సర్ పెళ్లి కూతురికి గిఫ్ట్ కవర్ దాని అది నాకు ఇచ్చేయండి పెళ్లి కూతురు మా అక్కే ఏంటి అక్క నాకు కక్క వచ్చేలా ఉంది

నేను ఏదైనా అందంగా విడమర్చి చెప్తారు మా నాన్నగారికి ఒక డెమో ఇవ్వండి ప్లీజ్ సార్ మీకు తెలుసు మన ఊళ్ళో ఊరుకే కరెంట్ కట్ అవుతుంది దానివల్ల వెడ్డింగ్ కూర్చున్న వాళ్ళకి బాగా ఇబ్బంది కాదు సార్ అందుకని పెళ్ళికి వచ్చిన వాళ్ళ కార్ బ్యాటరీస్ నుంచి కరెంట్ తీసుకునే టైప్ ఇన్వర్టర్ తయారు చేద్దామని వచ్చాం సార్ ఓహో వావ్ ఇన్వెటర్ రెడీ చేస్తారా అంటే అది డిజైన్ రెడీ సార్ డి కదరా ఎక్కడ డిజైన్ అది నేను మొన్న కి ఇచ్చాను కదా నిఖిల్ డిజైన్ సార్ డిజైన్ ఏముంది సార్ మీకు ఇస్తాను దాన్ని కి సిమ్మని చెప్పండి ఇక్కడే ఇప్పుడే ఇన్వర్టర్ తయారు చేసి చూపిస్తాను సార్ మీకు కాదలు చెప్పడం వచ్చే ఇన్వర్టర్ చేయడం చేత కారు సార్ నన్ను అమ్మండి సార్ నా అవుతుంది అంతేకాకుండా మీ డాటర్ పెళ్ళో దీనికి కనిపెట్టాం కాబట్టి దీనికి మీ పేరు పెడదాం అనుకుంటున్నాం సార్ వెంకట్ రేపు మీరిద్దరు లంచ్ బ్రేక్ లో నా లో ఉండాలి సారీ సార్ భోజనం ప్లేట్ ఎంతో చెప్పారంటే పే చేసేస్తాం సార్ ఇన్స్టాల్మెంట్లో సార్ ఇక మీద ఏ పెళ్లికి వెళ్ళాం సార్ సార్ నా పెళ్లి కూడా డెఫినెట్ గా వెళ్ళాం సార్ నేను అసలు పెళ్లి చేసుకోను సార్ మీ అమ్మా నాన్నలే పెళ్లి చేసుకోకుండా ఉండాల్సిందే ఈ లోకంలో ఇద్దరు మూర్ఖుల సంగతి గుండేది క్లాస్ డీ స్పీక్ సార్ ఇది మీ ఫ్రెండ్ పంచబట్ల సారంగపాణి నాన్నగారి మంత్లీ ఇన్కమ్ రెండున్నర కోట్లు ఒక సున్నా రెండో సున్నా ఇంకొక సున్నా తీస్తే వెంకట్ ఇది మీ నాన్నగారి మంత్లీ ఇన్కమ్ ఇంకొక సున్నా తీస్తే ఇది మీ పేరెంట్స్కి వచ్చే మంత్లీ పెన్షన్ నిఖిల్ మీ సిచ్యువేషన్ ఏంటనేది ఇంతకంటే బెటర్గా చెప్పక్కర్లేదు అనుకుంటా మీరు బుద్ధిగా మంచి తో పాస్ అవ్వాలనుకుంటే వెంటనే మీ రూమ్ ఖాళీ చేసే శ్రీనివాస్ రూమ్కి వెళ్ళి ఉండండి పాణితో కలుసున్నారో నాశనం అయిపోతా ఏన్నా సేవ్ చేసుకుంటారా ఓదు సార్ దీన్నే విభజించి పాలించడా ఉంటారు వైరస్ మన ఫ్రెండ్షిప్ ని విడదీయాలని చూస్తున్నాడు నువ్వేం భయపడకు భయపడి తీరాలి ఎందుకంటే ఆయనే మనకు మార్క్స్ వేసేది మంచి మార్క్స్ రాకపోతే మంచి ఉద్యోగం రాదు మా నాన్నేమీ మీ నాన్నలాగా డబ్బున్నాడు కాదు ఫ్యూచర్ గురించి బాధపడకుండా ఉండడానికి రే ఎందుకు అలా భయపేసేస్తావు మరి వాడు ఏం చెప్తే అది ఫాలో అవ్వమంటావా ఆలెస్వెల్ ఆలస్వెల్ అండి నువ్వు కంటే వాడు భజించే నా వాళ్ళ కాదు రే నువ్వు లిమిట్ క్రాస్ చేస్తున్నావు లేదురా లిమిట్ లో ఉందా అంటున్నాను మా ఫ్యామిలీ నన్నే నమ్ముకోనుంది మా అమ్మకు వచ్చే పెన్షన్ మా నాన్న మందులకే సరిపోతుంది యాభై సవలైనా లేకపోతే మా అక్కకి జీవితంలో పెళ్లి అయ్యేలా లేదు మా అమ్మ మంచి చీర కట్టుకుని ఐతేళ్ళు అవుతుంది తెలుసా మదర్ తెరీసా జీవితాంతాన్ని తెల్ల చీరే కట్టారంట తెలుసా మా ఫ్యామిలీ మీకు కామెడీగా ఉంది కదా నిఖిల్ మనం చదువుకోవాలి పాస్ అవ్వాలి నిజమే అందుకని మార్క్స్ కోసం మంచి జాబ్ కోసం చదివే ప్రయోజనం లేదురా చదువు అనేది జ్ఞానాన్ని పెంచుకోవడానికి గెలుపు వెనకాల పరిగెత్తకు నీకు నచ్చిన వృత్తి ఎంచుకో అందులో నువ్వు బెస్ట్ అనిపించుకో సిన్సియర్గా పనిచేస్తుండు గెలుపు ఆటోమేటిక్గా వస్తుందని స్వామీజీ చెప్పారు ఏ స్వామీజీ చెప్పాడు అనంత స్వామిజీనా మెసేజ్లు ఇస్తున్నావా రే నిఖిల్ రే రే నిఖిల్ టెన్షన్ పడకరా మనం తప్పకుండా పాస్ అవుతాం నథింగ్ ఇస్ ఇంపాసిబుల్ నథింగ్ ఇస్ ఇంపాసిబుల్